హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ రెసిపీ అండి. పదే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ పదార్థాలతో అందరికీ నచ్చే విధంగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. వంట రాని వారు కూడా చాలా ఈజీగానే ఈ స్వీట్ని తయారు చేయొచ్చు. పాకం పట్టే పని లేకుండా చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగితే వాళ్ళకి నిమిషాల్లో ఈ స్వీట్ చేసి పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో మూడు కప్పుల వరకు మరమరాలను వేసుకోవాలి. మూడో కప్పు వీడియో స్కిప్ అయిందండి. మూడు కప్పులు మరమరాలు వేసుకుని కొద్దిగా వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ వేపుకోకూడదు. మనకి కొద్దిగా క్రిప్సీగా అయితే సరిపోతుంది మరమరాలు. ఇలాగా స్టవ్ మీద పెట్టుకుని మరమరాలని ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే గిన్నెలో జీడిపప్పులను కూడా వేసుకుని వేపుకోవాలి. జీడిపప్పులు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. జీడిపప్పు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. జీడిపప్పు వేసుకుంటే ఈ స్వీట్ ఇంకాస్త కమ్మగా ఉంటుంది. వీటిని ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదండి. ఇవి కొద్దిగా క్రిప్సీగా అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేపుకుని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారాలి. మరమరాలు, జీడిపప్పు అన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే మరమరాలను తీసుకున్నామో మూడు కప్పుల మరమరాలకి అరకప్పు కన్నా కొద్దిగా తగ్గించి వేసుకోవాలి పంచదారని. ఎక్కువ స్వీట్ ఏం పట్టదండి. మనం మిక్సీ పట్టినప్పుడు మరమరాలు చాలా తక్కువ క్వాంటిటీలో వస్తుంది కాబట్టి అరకప్పు కన్నా కొద్దిగా తగ్గించి షుగర్ని తీసుకోవాలి. అందులో మూడు యాలకులు వేసుకుని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకుని తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఈ పంచదార పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పాలని కాచి చల్లార్చి తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు పాలను తీసుకుని కొద్దిగా వే వేసుకుని ఈ పంచదార పౌడర్ అంతా కూడా ఈ పాలలో కలిసిపోవాలి. మనకి ఉండల్లా ఉండకూడదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఉన్నారంటే ఉండలు లేకుండా ఈ పంచదార పౌడర్ పాలలో కలిసిపోతుంది. పాలు వేయడం వల్ల చిక్కటి పాలు తీసుకుంటే మనకి స్వీట్ కమ్మగా ఉంటుంది. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మరమరాలు జీడిపప్పు చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇది గిన్నెలో ఇలా జల్లించుకుని తీసుకోవాలి. ఇందులో ఏదైనా ముక్కలుగా పలుకులుగా ఉంటే స్వీట్ అంత బాగోదు కాబట్టి ఇలా జ మనం మిక్సీ పట్టుకున్న ఈ మరమరాల పౌడర్ని ఇలా జల్లించుకుని తీసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా అంతా కూడా తీసేయాలి, ఇందులో వేయకూడదు. ఇప్పుడు ఇందులోనే మనం పాలలో పంచదార పౌడర్ని కలుపుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వడ వడగట్టుకోవాలి. ఇందులో యాలకుల తుక్కు అది ఉంటుంది, ఒకసారి చూసుకుని ఈ పంచదార పౌడర్ వేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే మొత్తం వేసేసాను, మీరు కరెక్ట్గా కొలతల్లో తీసుకున్నారంటే ఏది ఎక్కువ తక్కువ అవదండి, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఈ పంచదార లిక్విడ్ని కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా కూడా ఇందులో కలిసిపోయే వరకు బాగా కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి స్వీటు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడైనా స్వీట్ ఇలాగ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ముద్దలాగా అయిపోయింది కదా. ఇప్పుడు చేతులకి కొద్దిగా నెయ్యి రాసుకుని చేత్తో ఇంకా బాగా కలుపుకున్నామంటే బాగా కలుస్తుంది. దీని అంతటిని కూడా ముద్దలాగా చేసుకోవాలి. నెయ్యి రాసుకోవడం వల్ల మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా ముద్దలాగా చేసుకుని ఏదైనా ఒక బౌల్ కానీ ఏదైనా తీసుకుని దాంట్లో బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే మనం బౌల్కి కొద్దిగా నెయ్యి అయినా రాసుకుని తీసుకోవచ్చు. ఇది వేసుకుని మనం తయారు చేసుకున్న స్వీట్ ముద్దని మిశ్రమాన్ని ఇందులో పెట్టుకుని ఈక్వల్గా పరుచుకోవాలి. ఈ విధంగా స్పూన్తో ప్రెస్ చేస్తున్నామంటే అంతా ఈక్వల్గా అయిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదండి, వేడిగా కూడా ఉండదు, వెంటనే మనం తీసేసుకోవచ్చు. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు పగుళ్ళు అవి రాకుండా అంతా ఈక్వల్గా వస్తుంది ముక్కలుగా కట్ చేసుకోవడానికి. ఈ విధంగా చేసుకుని వేరొక ప్లేట్లోకి ఈ బాక్స్ తిరిగేసామంటే మనకి చక్కగా వచ్చేస్తుందండి స్వీటు. అసలు పగుళ్ళు అనేది రాదు, చాలా స్మూత్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే మెల్ట్ అయిపోతుంది, అంత బాగుంటుంది స్వీటు. చేసుకోవడం కూడా చాలా సులువు, చాలా తక్కువ పదార్థాలతోనే తయారు చేసుకోవచ్చు.
ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఈ మరమరాల స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. కుక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. పదిహేను నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. సడన్గా చుట్టాలు వచ్చినా లేదా పిల్లలు స్వీట్ చే పెట్టమని అడిగినా ఈ విధంగా పదిహేను నిమిషాల్లో స్వీట్ చేసి పెట్టండి. కొంచెం కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సులువు. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా నేను చెప్పేది ప్రతిదీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక లైక్ చేయండి. మీరు ఈ వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి చూడడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మరమరాలు, పంచదార, పాలు ఉంటే సరిపోతుంది. ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.